ఎమ్మెల్సీ ఎన్నికల్లో పెద్ద ఎత్తున అక్రమాలు జరిగాయని సీపీఎం జిల్లా కార్యదర్శి వై నేతాజీ ఆరోపించారు. గతంలో ఎప్పుడూ లేని విధంగా సాధారణంగా ఎన్నికలను తలపించే విధంగా అధికార పార్టీ నేతలు దౌర్జన్యాలకు పాల్పడ్డారని అన్నారు. బ్రాడీపేట సీపీఎం కార్యాలయంలో ఆయన మీడియాతో మాట్లాడారు. ఎన్నికల్లో జరిగిన అక్రమాలపై విచారణ జరపాలని డిమాండ్ చేశారు. ఎలక్షన్ కమిషన్ వెంటనే స్పందించాలని కోరారు. ఈ సమావేశంలో సీపీఎం నేతలు పాసం రామారావు, నళినీకాంత్, అప్పారావు తదితరులు పాల్గొన్నారు.
నిన్న జరిగినటువంటి కృష్ణా గుంటూరు పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల్లో సాధారణ ఎన్నికలకు మించినటువంటి అక్రమాలు చోటు చేసుకున్నటువంటిది మనకు కనిపిస్తూ ఉంది. జనరల్గా పట్టభద్రుల నియోజకవర్గం ఎన్నికలని చెప్పేసి అంటే మేధావులతో కూడినటువంటి ఎన్నికలని చెప్పేసి అని సాధారణ ఎన్నికల కంటే భిన్నమైనటువంటి పద్ధతుల్లో అత్యంత ప్రజాస్వామిక పద్ధతుల్లో ఎన్నికలు జరుగుతాయి అని చెప్పేసి అని ప్రజలందరూ భావిస్తుంటారు. జరగాల్సిన పద్ధతి కూడా అదే. దానికి భిన్నంగా ఈ ఎన్నికల సందర్భంగా పోలింగ్ ముందు రోజే.
కృష్ణా గుంటూరు పట్టభద్రుల నియోజకవర్గానికి ఎన్నికలు జరిగినాయి. ఎన్నికల్లో యథేచ్ఛగా అధికార దుర్వినియోగం జరిగింది. మీరు పరిశీలిస్తే మధ్యాహ్నం నుంచి జిల్లాలో అనేక చోట్ల గుంపులు గుంపుల గుంపులు గుంపులుగా తెలుగుదేశం నాయకత్వం రావడం, వంద మీటర్లు దూరం అవతల ఉండాలి, కానీ పోలింగ్ బూతుల్లోకి వెళ్ళటం, పోలింగ్ బూతులు ఎదురుగా ఆ గేట్ ఎదురుగానే ఉండటం, ప్రచారం చేయటం, అదేవిధంగా ఏజెంట్లని బెదిరించడం అనేటువంటి సర్వసాధారణంగా నిన్న జరిగింది. డబ్బు పంపిణీ చేశారు. కొన్ని చోట్ల మద్యం కూడా పంపిణీ చేసినటువంటి దాఖలాలు ఉన్నాయి. ప్రజాస్వామ్య వ్యవస్థలో ఎవరి ఓట్లు వాళ్ళు స్వేచ్ఛగా వినియోగించుకునేటువంటి అవకాశం ఉండాలి. మీరు అధికారంలో లేనప్పుడు ప్రతిపక్షాన్ని విమర్శించారు, కానీ ఈరోజు మీరు చేసింది ఏంది?
మొట్టమొదటిసారి అధికార పార్టీ ఈ కృష్ణా గుంటూరు పట్టభద్ర నియోజకవర్గంలో పోటీ చేయడం కారణంగా అధికార పార్టీ అధికార దుర్వినియోగం చేసింది. ఎన్నికల ముందు నుండి ఈ దుర్వినియోగం ప్రారంభమైంది. ఎన్నికలకు ముందు రోజు ముప్పై ఆరు గంటల ముందుగా ఏ పార్టీ తరపున ప్రచారం చేయకూడదని చెప్పి నిబంధన ఉన్నా దానికి విరుద్ధంగా అధికార పార్టీకి సంబంధించినటువంటి ఎన్ఆర్ఐ విద్యార్థులు, వాళ్ళకి కొమ్ము కాసేటటువంటి కిడ్స్ కాలేజీ విద్యార్థులతో హెల్ప్ డెస్క్ పేరుతో డైరెక్ట్గా పోలింగ్ స్టేషన్స్లోనే వాళ్ళు స్లిప్లు ఇచ్చే పేరుతో ఆలపాటి రాజాకి ఓట్లేయమని చెప్పి ప్రచారం చేశారు. అది వాస్తవంగా ప్రభుత్వం తప్పితే హెల్ప్ డెస్క్ పెట్టాల్సింది ప్రైవేట్ వ్యక్తులు ఎవరు చేయకూడదు. రాజకీయ పార్టీలు కానీ ప్రైవేట్ వారు కానీ చేయకూడదు. ప్రభుత్వమే హెల్ప్ డెస్క్లు పెట్టాలి. వాస్తవంగా సచివాలయ సిబ్బంది ద్వారా ఓట్లు ఓటర్లందరికీ స్లిప్లు పంచామని ప్రభుత్వం ఒక పక్క చెప్తా ఉంది. అలాంటప్పుడు ప్రైవేట్ వ్యక్తుల ద్వారా అలా హెల్ప్ డెస్క్లు పెట్టించడం ఏంటి? దాని మీద మేము ఫిర్యాదులు చేసినా సాయంత్రం దాకా చర్యలు తీసుకుంటూనే ఉంటారు. సాయంత్రం దాకా ఆ పని వాళ్ళు చేశారు. మేమే ఒకటి రెండు చోట్ల గట్టిగా మాట్లాడి వాటి వాటిని విరమింపజేసే ప్రయత్నం చేశాం.